హాయ్ హలో అందరికీ నమస్కారం. నా పేరు Srilakshmi. Welcome to Lakshmi's Telugu vlogs. ఇవాళ నేను మీకు పచ్చిమిర్చి ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా లావుగా ఉన్న పచ్చిమిర్చిని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత వీడియోలో చూపించిన విధంగా మిర్చికి ఒకవైపు సన్నని ఘాటు పెట్టి అందులో గింజల్ని జాగ్రత్తగా తీసేయాలి. ఇలా అన్ని మిర్చీల్లో గింజల్ని కూడా సపరేట్ చేసేయాలి. ఆ తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేడెక్కాక ఈ గింజలు తీసేసిన మిర్చిని పాన్లో వేసి లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. సో లిడ్ పెట్టేశాక ఒక రెండు నిమిషాలు ఆగి లిడ్ ఓపెన్ చేసి చూస్తే మిర్చి అన్నీ కూడా ఒకవైపు చక్కగా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత వీటన్నిటినీ కూడా ఫ్లిప్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లో శనగపప్పు, ఉప్పు, కారం, వాము, జీలకర్ర అన్నీ వేసి చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. పాన్లో ఉన్న మిర్చిని చెక్ చేస్తే అవి చక్కగా వేగిపోయినాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీటిని పక్కగా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో బ్లెండ్ చేసుకున్న శనగపప్పు పొడుంని లో ఫ్లేమ్ మీద జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు. ఎప్పుడైతే హై ఫ్లేమ్ పెట్టామో ఆబ్వియస్గా మనకి పొడు మాడిపోతుంది. సో అందుకని లో ఫ్లేమ్ మీద జాగ్రత్తగా వేయించుకొని మనకి ఆ కలర్ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా మనం శనగపప్పు పొడిని రెడీ చేశాక ముందుగా ఎంచుకున్న మిర్చీలని ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని దాని లోపల ఈ పొడిని స్టఫ్గా పెట్టుకోవాలి. ఇలా అన్ని మిర్చీస్ని రెడీ చేసుకున్నాక మరొకసారి పాన్లో ఈ మిర్చీస్ అన్నిటినీ కూడా ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్ మీద వేడి చేస్తే సరిపోతుంది. ఈ మిర్చి ఫ్రైని వేడివేడి అన్నంలో నెయ్యితో ట్రై చేస్తే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మరిన్ని ఈజీ రెసిపీస్తో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.